ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వాళ్ళకి సాక్షాత్తు ఒక దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది. ఆల్రెడీ మీ మీద కరుణా కటాక్షం అనేది స్టార్ట్ అయిపోయింది. ఇక మీ ఇంట్లో ప్రవేశం ఒక్కటే ఆగుంది. మీకు ఎప్పటి నుంచో మీ మీద ఆ దైవశక్తి అనేది ఏదైతే ఉందో అది తిరుగుతుంది. ఆ దైవశక్తి ఎప్పుడెప్పుడు మీ దగ్గరికి చేరుదామా, అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ హరించి చక్కగా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కాపాడుకుంటూ మీకు వచ్చే ప్రతి ఒక్క ఆపదని కాపాడుతూ మిమ్మల్ని చల్లగా చూడటానికి ఆ దైవశక్తి మీ చుట్టుపక్కనే తిరుగుతుంది. ఇక ఆగస్ట్ ఇరవై తొమ్మిది తర్వాత మీకు ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది అని చెప్పేసి కూడా మీకు మంచిగా ప్రతి ఒక్క సంకేతం అనేది తెలుస్తుంది. అయితే దైవశక్తి ఎంత సైలెంట్గా అయితే మీ జీవితంలోకి ప్రవేశించిందో మీరు కానీ ఆ దైవశక్తిని గుర్తించకపోతే మీకు జీవితంలో వచ్చిన ఆ హ్యాపీనెస్ అంతే సైలెంట్గా ఎలా అయితే ప్రవేశించిందో అంతే సైలెంట్గా తిరిగి వెళ్ళిపోవచ్చు. అయితే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మీకు వచ్చే ఎటువంటి సంకేతాలు, ఆ దైవశక్తి మీ ఇంట్లోకి వచ్చేసింది అని చెప్పేసి ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే కదా ప్రతి ఒక్కటి మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక సాక్షాత్తు ఆ దైవశక్తి మీ మీద కటాక్షం కల్పిస్తుంటే మీరు దాన్ని పొందవచ్చు. అయితే ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కానీ ఫ్రెండ్స్, ముందుగా మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే కదా మీకు మేము పెట్టినటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, రాబోయే టైంలో మీకు ఎంతో మంచి అనేది జరగబోతుంది. ఎందుకంటే సాక్షాత్తు దైవశక్తియే మీ చుట్టుపక్కల తిరుగుతుంది కాబట్టి మీకు ఎటువంటి ఆపద అయినా ఎటువంటి కష్టాలైనా సరే ప్రతి ఒక్కదానితో తనే స్వయంగా పోరాడుతుంది. అలాగే దాని తర్వాత మీ జీవితంలోకి ఏదైనా రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు దాకా మీరు పడిన కష్టాలు చాలు, ఇక మీకున్న కష్టాలు అన్నిటికీ చెక్ పెట్టేస్తుంది ఈ దైవశక్తి. అయితే ఈ దైవశక్తి మీ ఇంట్లోకి ఎలా ప్రవేశించింది లేదా ప్రవేశించిందా లేదా అనేది ఎలా తెలుసుకోవడం గురించి మాట్లాడుకుందాం. అప్పుడే మీకు అర్థమవుతుంది. ఆ దేవత మీ ఇంటికి వచ్చే ముందుగా కొన్ని సంకేతాలను పంపిస్తుంది. మొదటి సంకేతం ఏమిటంటే మీ మనసు ఒక్కసారిగా ఆధ్యాత్మికత వైపు మల్లుతుంది. అంటే మీ మనసు మైండు రెండు ఎక్కువ శాంతంగా దేవుడి వైపే ఉంటుంది. మీరు ఎక్కువగా గుడికి వెళ్ళటానికి అలాగే పూజలు చేయడానికి దేవుడి దగ్గర ఉంటే చాలు, నాకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది అనే భావన అనేది మీ మనసులోకి వస్తూ ఉంటుంది. అలాగే ఇంకొక సంకేతం వచ్చేటప్పటికి నిద్ర అనేది మెలకువ ఏదైతే వస్తుందో అది బ్రహ్మముహూర్తంలోనే మెలకువ అనేది వస్తుంది. మూడు నుంచి నాలుగు గంటల లోపు సమయాన్ని మనం బ్రహ్మముహూర్తం అని అంటారు.
తెల్లవారుజామున అయితే మీకు తెలియకుండానే బ్రహ్మముహూర్తంలో మెలకువ అనేది వచ్చేస్తుంది. దానికి తోడు మీరు ఎక్కువగా చెడు మాటలు మాట్లాడడం, వేరే వారి గురించి చెడుగా మాట్లాడడం, వేరే వాళ్ళు ఎవరైనా చెడు మాట్లాడుతున్నా ఇటువంటి పదాలు వాడుతున్నా మీరు వాటిని అస్సలు సహించరు. మీకు కోపం వస్తుంది. కోపం అంటే అటువంటి కోపం కాదు ఫ్రెండ్స్, కానీ ఎందుకు మనుషులు ఈ విధంగా ఇలా మాట్లాడుతారు, దీనికి ఇంత మాట్లాడాల్సిన అవసరం అయితే లేదు కదా అనే భావన అనేది మీకు కలుగుతుంది. అయితే మీరు ఎక్కువ శాంతంగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. మీకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళ దగ్గర ఉండడానికి ఫీల్ అవుతూ ఉంటారు. ఎక్కువ శాతంగా జనాలు మధ్యలోకి వెళ్ళరు. ఎందుకంటే మీరు ఒంటరిగా ఉండి దేవుడిని స్మరించుకుంటూ తను మీ దగ్గర ఉంటే ఇంకా ఏదీ అవసరం లేదు అన్న భావనలు మీరు కలిగి ఉంటారు. ఇంకా ఎక్కువ శాతంగా మీకు ఏదో ఒక డబ్బుతో సంబంధించిన ఖర్చు అనేది ఉంటుంది. అది కూడా మంచిగా ఉంటుంది. ఎలా అంటే ఏదైనా గుడికి లేదంటే దేనికోసమైనా సరే డబ్బులు అనేది ఇవ్వడానికి అవకాశం అనేది వస్తుంది. ఆ సమయంలో ఏమాత్రం కూడా వెనకాడకుండా మీ శక్తికి తగ్గట్టుగా మీ దగ్గర ఎంత అయితే కెపాసిటీ ఉందో దానికి తగ్గట్టుగా విరాళం ఇవ్వడం కానీ, ఎవరైనా పేదవాళ్ళకి సహాయం చేయటం కానీ, ఎటువంటి అవకాశం వచ్చినప్పుడు దాన్ని వదులుకోకుండా చక్కగా మీరు అలానే చేయండి. అది కూడా మీకు ఒక సంకేతమే. దానికి తోడు ఎక్కువ శాతంగా జనాలు మధ్యలో కూర్చొని వాళ్ళు మాట్లాడే అనవసరమైన మాటల మీద మీకు ఏమాత్రం కూడా ఇంట్రెస్ట్ అనేది ఉండదు. ఇక మీకు ఎంతసేపటికి సేవాభావన, అలాగే దేవుని స్మరించుకోవడం, మంచి మాటలు వినడం, ప్రశాంతంగా ఒంటరిగా ఉండి మెడిటేషన్ చేసుకోవడం, ఎక్కువ శాంతంగా పీస్ ఆఫ్ మైండ్ అనేది మీకు ఉంటుంది. ఇక్కడే అర్థమైపోతుంది కదా. చూడండి, మానవుడు అనేవాడికి ఎప్పుడు చూసినా డబ్బు మీద ఆశ, అలాగే దురాలోచనలు కలుగుతూ ఉంటాయి. తను ఎక్కువగా నేను ఇది ఎలా పొందాలి, అది ఎలా పొందాలి అని చెప్పేసి తన మనసుని అలాగే మైండుని పరిగెత్తిస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడైతే వీటన్నిటి మీద మోహం అనేది తీరిపోతుందో, మంచి రూట్లో అనేది నడుస్తాడో, ఆ సమయంలోనే మనిషికి ఇవన్నీ కూడా ఎక్కువగా చేరువవుతూ ఉంటాయి. కాబట్టే ఈ సంకేతాలు అన్నీ మీకు చాలా ఈజీగా తెలుస్తుంది. ఈ సంకేతాలు మీకు రావడం స్టార్ట్ అయితే ఇక అర్థం చేసుకోండి, దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించింది అని చెప్పేసి. ఇక ఇక్కడి నుంచి మీకు ఎటువంటి కష్టాలు ఉండవు. ఇప్పటిదాకా మీరు చేసిన ప్రతి ఒక్క పనిలో అయితే ఆటంకం వచ్చిందో అవన్నీ కూడా తీరుతాయి. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. మీ ఫ్యామిలీ పరంగా కావచ్చు, అలాగే మీ ఇంట్లో మీ బిడ్డలు, మీ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళతో కూడా మీ సంబంధాలు మంచిగా మెరుగుపడతాయి.
ఇక ఉద్యోగ రంగంలో వచ్చేటప్పటికి మీకు ప్రతి ఒక్కటి ఏదైతే స్టెప్ తీసుకోవాలని అనుకుంటున్నారో దానికి ఇది మంచి అవకాశం. మీకు ప్రమోషన్స్ అనేది ఉంటాయి, శాలరీ ఇంక్రిమెంట్ అనేది కూడా ఉంటుంది. ఇక ఇక్కడి నుంచి చెప్తున్నాను కదా, ప్రతి ఒక్క పని మీకు తెలియకుండానే ఈ పని ఇక జరగదు అని అనుకుని వదిలేసిన ప్రతి ఒక్క పనులు కూడా ఇక మీకు తెలియకుండానే సజావుగా సాగిపోతూ ఉంటాయి. మీకు తెలియకుండానే ప్రతి ఒక్కటి మీ దగ్గరికి చేరుకుంటుంది. అయితే ఆ దైవశక్తి ఏంటి, సాక్షాత్తు ఆ దైవశక్తి ఎవరు, ఆ రూపం ఏంటి, ఆ దైవశక్తికి మనం ఏ విధంగా పూజలు అనేవి చేసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సాక్షాత్తు కాళికా అమ్మవారే మీ మీద అనుగ్రహం చూపించబోతుంది. ఆ భద్రకాళియే మీ ఇంటికి రాబోతుంది. ఇక ఆమె మీ ఇంటికి వస్తే ఇంకా మీకు ఎటువంటి కష్టాలు ఉండవు, ఎటువంటి శత్రువుకు సంబంధించిన బాధ మీకు ఉండదు. ప్రతి ఒక్కదానితో పోరాడడానికి అమ్మవారు ఉంది. అయితే ఈ కాళికా అమ్మవారు మన ఇంట్లో ఎటువంటి స్థానంలో నివసిస్తారు అని అంటే, ఏదైతే గుమ్మం ముందు అంటే మన ఇంటికి ఎంటర్ అయ్యే ప్లేస్ని మనం బ్రహ్మస్థానం అని చెప్పి అంటూ ఉంటాము. ఆ బ్రహ్మస్థానంలోనే అమ్మగారు నిలిచి ఉంటారు. అయితే ఆ బ్రహ్మస్థానాన్ని మీరు ఎంతో చక్కగా శుభ్రంగా ఉంచుకోవాలి. అక్కడ ఎటువంటి చెత్త చెదారం, డస్ట్బిన్, అలాగే చాలామందికి ఉన్న చాలా పెద్ద చెడు అలవాటు ఏంటంటే వాకిలికి ముందే చెప్పులు అనేవి ఇప్పేస్తూ ఉంటారు. ఇవన్నీ లేకుండా మీరు ఆ బ్రహ్మస్థానాన్ని ఎంతో శుభ్రంగా ఉంచుకోండి. నిత్యం అక్కడ పసుపు కుంకుమతో మీ వాకిటిని అలంకరించుకోండి. అలాగే అమ్మవారిని ఆహ్వానిస్తూ అక్కడ ధూప దీపం వెలిగించుకోండి. ఇక కుదిరితే ఆ స్థానంలో తులసి చెట్టును పెట్టి పూజించండి. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటే సాక్షాత్తు అమ్మవారి కటాక్షం మీ మీద కలుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు ఈ సంకేతాన్ని గమనించండి, మీకే తెలుస్తుంది.